ఈ వీడియోలో మనము బావ మరదల ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ 3 గురించి తెలుసుకోబోతున్నాం. అమెరికాలో రెచల్ అనే అమ్మాయి మా వాడికి ప్రపోజ్ చేస్తే నో చెప్పి ఆమెకు నా గురించి చెప్పాడు. తను నిజం తెలుసుకోవడానికి నాకు కాల్ చేసింది. అప్పటికే మా వాడి స్క్రీన్ ప్లే నేను బట్టి పట్టేశాను. వాడి మీద ఫీలింగ్స్ లేని ప్రేమని ఒలకపోస్తూ మా వాడు నా వాడు నా ప్రాణం అని గట్టిగా చెప్పవలసి వచ్చింది ఆమెతో. అయినా తాను బంకలా మా వాడిని వదలలేదు. అయినా ఆమెకి మా వాడిలో ఏం నచ్చిందో నాకు అర్థం కాలేదు. అందరినీ రఫ్గా అగ్రెసివ్గా హ్యాండిల్ చేసే మా వాడు పాపం తన స్టడీస్లో సాయం చేసిందన్న ఒక్క కారణంతో తనతో రౌడ్గా బిహేవ్ చేయలేకపోయాడు. అప్పుడే నా first year second semester exams మొదలయ్యాయి. ఒకవైపు మా వాడి గోల. ఒకరోజు వాడు కాల్ చేశాడు. ఎప్పుడూ గ్యాప్ ఇవ్వకుండా మాట్లాడేవాడు. ఆ రోజు మాత్రం వాడు చాలా మూడ్ ఆఫ్లో ఉన్నాడు. ఆ రోజు నెట్వర్క్ సిగ్నల్స్ కూడా వీక్గా ఉండడంతో నేను అక్క టెర్రస్ మీదకి వచ్చాం వీడియో కాల్ మాట్లాడడానికి. అక్క నేను వాడితో మాట్లాడడం స్టార్ట్ చేశాం. ఏరా ఏమైంది అలా మొహం మాడిపోయింది అని మా అక్క అడిగింది వాణ్ణి. ఏం లేదు, కొంచెం టైర్డ్ ఉన్నా అంతే అన్నాడు. కానీ ఎప్పుడూ స్మైల్ ఫేస్తో ఉండేవాడు ఫస్ట్ టైం చాలా బాధలో ఉన్నట్లుగా కనిపించాడు. నిజంగా చెప్పు ఏమైంది అని అడిగాను నేను మా వాడిని. ఫస్ట్ టైం వాడి కళ్ళల్లో నీళ్లు చూశాను. ఎప్పుడూ వాడి మీద ఏ ఫీలింగ్ కలగని నాకు ఏదో ఫీలింగ్ మొదలయ్యింది. రేచల్ ఏమైనా ఇబ్బంది పెట్టిందా అన్నాను. వెంటనే కోపంతో ఎహే ఏం లేదన్నాను కదా అని అరచి ఎగ్జామ్స్ సరిగా రాయి అని కాల్ డిస్కనెక్ట్ చేసేశాడు. ఏమోలే అనుకుంటూ తర్వాత అక్క నేను కిందికి వెళ్ళిపోయాం. వాడు అరిచినందుకు నాకు బాధ లేదు, కానీ ఏమైంది అని అడిగినా చివరకు నాకు కూడా చెప్పలేదు. అందుకే నా బాధంతా. తర్వాత 10 రోజుల నుండి వాడు నాకు కాల్ చేయలేదు. సరే అని నేను కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు వాడు. ఆ 10 రోజులు నాకు ఒక సంవత్సరంలా అనిపించింది. నాకు ఎగ్జామ్స్ ఉన్నాయని డిస్టర్బ్ చేయకూడదని కాల్ చేయట్లేదు అనుకుంటే అది కాదు. నాకు 10th class మరియు ఇంటర్ ఎగ్జామ్స్ టైంలో కూడా కాల్ చేయడం మానని వాడు ఇప్పుడు ఆగుతాడా అని నాకు చిన్న డౌట్. ఎప్పుడు నేను వాడిని టార్చర్ అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు మాత్రం వాడి మీద అమాంతంగా ప్రేమ పెరిగిపోయింది. పైగా సెమ్ ఎగ్జామ్స్, వాడి ఆలోచనలో పడి ఒక ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు. అయినా వాడికిచ్చిన మాట కోసం బాగా చదివి ఎగ్జామ్స్ కూడా రాశాను. ఇంతలో ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. కానీ ఎప్పుడూ లేనిది 10 రోజులు వాడు నాతో మాట్లాడకపోతే ఏదో అయిపోతుంది. ప్రతి క్షణం వాడి ధ్యాసనే. నేను వాడి కోసం ఎన్నిసార్లు కాల్ చేసినా బిజీగా ఉన్నా అని కాల్ కట్ చేసేవాడు. వాడు ఫోన్ మాట్లాడడం లేదు అని కోపంతో ఆ రోజు నైట్ అంతా అమ్మ ఎంత బ్రతిమాలినా అన్నం కూడా తినలేదు నేను. నా జీవితంలో ఎప్పుడు వాడిని తిట్టే నేను వాడి చేత ఒకసారి కాల్ చేయించు దేవుడా అని ఆ దేవుడిని వేడుకుంటూ కుమిలిపోయాను. ఆ రోజు మాత్రం నాకు నిద్ర పట్టలేదు. వాడు నాకు దూరం అయిపోతున్నాడా అని భయం నాలో. నాకు వాడు తప్ప వేరే ప్రపంచమే తెలియదు. వాడు తెలియనివ్వలేదు కూడా. స్కూల్లో, కాలేజీలో ఎక్కడైనా వాడే ఉండేవాడు. మా వాడి గురించి తెలిసి ఏ ఒక్కడు నాకు ప్రపోజ్ చేసే ధైర్యం కూడా చేయలేదు. నేను ఎంత తిట్టుకున్నా కానీ వాడే నా లోకం. ఎప్పుడూ ఫోన్లో వాడి మాటలతో చెవులు చిల్లులు పడి నాకు వాడు మౌనంగా ఉండటాన్ని అస్సలు భరించలేకపోతున్నా. వాణ్ణి ఎలాగైనా నా దగ్గరకు తీసుకురా స్వామి అని ఆ దేవునికి నా మనసులో 1000 సార్లు మొక్కుకున్నా. అలా వాడి గురించి ఆలోచిస్తూ ఎప్పుడు నిద్రపోయానో కూడా తెలియదు. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు కాల్ చేశాడు. లిఫ్ట్ చేయకూడదు అని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను నేను. రాత్రి ఫోన్ని సైలెంట్లో పెట్టి పడుకున్నా. ఉదయం 10 అయ్యింది. అమ్మ వచ్చి నన్ను లేపింది. చూస్తే నాకేమో ఫుల్ ఫీవర్. కంగారు పడిపోయారు ఇంట్లో వాళ్ళు. ఆ రోజు కాలేజీకి కూడా లేట్ అయిపోయింది. ఇంకా కాలేజీకి కూడా వెళ్ళలేదు. మొబైల్ చూసేసరికి 90కి పైగా మిస్డ్ కాల్స్, వాట్సాప్లో 98 కాల్స్. అయినా మనసు రావటం లేదు నాకు ఫోన్ లిఫ్ట్ చేయాలని. మళ్ళీ చేశాడు. ఇష్టం లేకున్నా కాల్ లిఫ్ట్ చేశాను. కాల్ లిఫ్ట్ చేయకుండా ఉండటం నా వల్ల కాలేదు. అది వాయిస్ కాల్. హలో ఏంటి చెప్పు అన్నాను నేను. ఏమైందే నీ వాయిస్ అలా ఉంది అన్నాడు వాడు. నేను వాడి మీద కోపంతో నీకు అనవసరం అన్నాను. వాడు మాత్రం కూల్గా ఎగ్జామ్స్ అయ్యాయా అని అడిగాడు మళ్ళీ. సొల్లు చెప్పకుండా మీటర్ చెప్పు అన్నాను నేను. ఈలోగా అమ్మ వచ్చి బావేనా అని ఫోన్ లాక్కొని ఎలా ఉన్నావు నాన్న? ఒరే నాన్న దీనికి ఫుల్ ఫీవర్ వచ్చిందిరా అని చెప్పింది. నేను ఫోన్ లాక్కొని అవసరమా వాడికి చెప్పటం అని కాల్ కట్ చేశాను. వాడు మళ్ళీ అక్క నెంబర్కి కాల్ చేశాడు. మా అక్క మీ వాడే ఫోన్ చేశాడే అని వచ్చి నాకు ఫోన్ ఇచ్చింది. పోవే అని ఫోన్ లాక్కొని స్విచ్ ఆఫ్ చేసేసా నేను. గంట తర్వాత మా నాన్న నా గదిలోకి వచ్చి, అరే వైషు, రోహిత్ కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదంట నువ్వు అని అడిగాడు. ఫ్రెండ్స్ చెప్పడం మర్చిపోయా, నా పేరు వైష్ణవి, మా బావ పేరేమో రోహిత్. నాన్న ఏంటి నువ్వు కూడా నాకు ఫీవర్ వస్తే తగ్గిందా లేదా అని అడగటం మానేసి వాడు ఫోన్ కాల్ అంటావేంటి అని మా నాన్నపై ఫైర్ అయ్యాను. మా నాన్న కామ్గా, నీకు ఫీవర్ వచ్చిందే వాడి ఫోన్ కాల్ రానందుకని మాకు తెలుసుగా వైషు అని అన్నారు. పో నాన్న, నేను వాడిని పెళ్లి చేసుకోను, వాడితో పెళ్ళంటే మీకోసమే ఒప్పుకున్నా, లేదంటే ఆ ఎమోషన్స్ లేని వాడిని నా లైఫ్లోనికి రాణిస్తానా అని అన్నాను. మా నాన్న నాకు అన్నం పట్టుకురామని అమ్మకి చెప్పి నా దగ్గరకు వచ్చి కూర్చున్నారు. ఇంతలో మా అమ్మ నాకు అన్నం తెచ్చింది. మా నాన్నే నాకు బుజ్జగిస్తూ తినిపించడం మొదలుపెట్టారు. సగమయ్యాక, నాన్న వైషు నీకు విషయం చెప్పాలరా, నీకు ఎగ్జామ్స్ అని ఇన్ని రోజులు చెప్పలేదు, రెచల్ అనే ఎవరో అమ్మాయి బావకి ప్రపోజ్ చేసిందటగా అంటుండగా నేను మధ్యలో ఆపి ఆ సోది స్టాప్ చేయి నాన్న అని అరిచాను. వినవే చెప్పేది అని అక్క నన్ను అరిచింది. మా నాన్న కంటిన్యూ చేస్తూ ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసిందటరా అని చెప్పాడు. అది విన్న నాకు ఒక్కసారిగా గుండె ఆగిపోయినట్లు అయ్యింది. ఇప్పుడు ఎలా ఉంది నాన్న తనకి అని కంగారు పడుతూ అడిగాను. ప్రాబ్లం ఏం లేదంటారా, రోహిత్ నాకు ముందే కాల్ చేసి చెప్పాడు, నీకు ఎగ్జామ్స్ కదా, మైండ్ డిస్టర్బ్ చేయడం ఎందుకని నీకు చెప్పొద్దు అన్నాడు మమ్మల్ని. పాపం చాలా ఇబ్బందులు వచ్చాయట, ఆ అమ్మాయి అమెరికన్ కదా, ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయ్యిందంట. ఫోన్ లిఫ్ట్ చేయరా పాపం రోహిత్ కంగారు పడుతున్నాడు అని అన్నాడు మా నాన్న. తర్వాత చేస్తాలే నాన్న, వాడికి అలాగే అవ్వాలి, బాగా రాసుకుని పూసుకుని సొల్లు కార్చుకుంటూ దాని వెంట తిరుగుంటాడు, అందుకే అలా చేసుంటుంది అన్నాను నేను. మా అక్క ఊరుకోవే, వాడి గురించి నీకు తెలుసుగా అని అంది. వాడు ఎలాంటోడో నువ్వే మాకు చెప్పాలి మరి అని పక్కనున్న దిండు దాని మీదకి విసిరేసా. ఇంతలో నాన్నకి ఫోన్ కాల్ వచ్చి బయటకు వెళ్ళిపోయారు. దా కాల్ చేద్దాం రోహిత్కి అని నా మొబైల్ లాక్కొని వాడికి కాల్ చేసింది మా అక్క. ఒక్క రింగుకి కాల్ లిఫ్ట్ చేశాడు వాడు. ముందు అక్క మాట్లాడుతూ, నీ రాక్షసికి మా నాన్న నీ స్టోరీ గురించి చెప్పాడురా, నీదే తప్పని ఇది ఇక్కడ ఎగిరిపడుతుంది అని రోహిత్తో అంది మా అక్క. దాని నుంచి అంతకన్నా ఎక్కువే ఎక్స్పెక్ట్ చేయలేను లేవే, దానికి ఇవ్వు ఫోను అని వీడియో కాల్ చేశాడు మా బావ. వీడియో కాల్ రాగానే మా అక్క నా మొహం చూపించింది వాడికి. నన్ను చూసి వాడు నీకన్నా రేచలే బాగుంది చేసుకోనా అన్నాడు కామెడీగా. మా అక్క అదే నీకు బెస్ట్ రా, అది నీకోసం ప్రాణం తీసుకుందామనుకుంది, ఇది నీ ప్రాణం తీసేస్తుందిగా దీని పొగరుతో అంది. నాకు కోపం వచ్చి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాను. ఫేస్ వాష్ చేసుకుని వాష్రూమ్లో అద్దం ముందు ఆలోచిస్తున్నా. అక్క చెప్పింది నిజమే కదా, నేను బావని ఎప్పుడూ మనిషిలా చూడను, వాడు నాకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినా ఇంకా వంకలు పెడతాను, రెచల్ బెస్ట్ ఏమో బావకి అనుకున్నా నా మనసులో. అలా అనుకుంటూ రెడీ అయ్యి బయటకు వచ్చా. వచ్చిందిరా నీ రాక్షసి మేకప్ వేసుకొని అంది మా అక్క. దాని నుంచి ఫోన్ లాక్కొని అమ్మ పిలుస్తుంది నిన్ను పోవే అన్నాను. నా ముందు మాట్లాడలేనని చెప్పొచ్చు కదా అని వెక్కిరించి వెళ్ళింది మా అక్క. బావా చెప్పు అన్నాను. వైషు I'm sorry, నువ్వెంత ఫీల్ అవుతావనుకోలేదు. ఈ సమస్య క్లియర్ అయితే నేనే చెప్దామనుకున్నా, కానీ కొంచెం టైం పట్టింది అన్నాడు. అసలు నీకు బుద్ధుందా, నీకు ఏదైనా అయితే అన్నాను నేను. అలా అనేసరికి కామ్ అయిపోయాడు వాడు. కాసేపు ఆగి ఆ అమ్మాయి చాలా సెన్సిటివ్, ఆ అమ్మాయికి అదొక డిసార్డర్ అంట, తన పేరెంట్స్ చెప్పారు, అలా చాలా సార్లు చేసిందంట, సో వాళ్లే తనని కన్విన్స్ చేసి ఇంటికి తీసుకెళ్లారు, మన మేటర్ కూడా చెప్పేసరికి వాళ్ళ నుంచి ప్రాబ్లం ఏం రాలేదు అని చెప్పాడు. ఆ మాటకి నా మనసు ప్రశాంతమైపోయింది. తుఫాను వెళ్ళిపోయింది అన్న ఆనందం నా మనసులో. 10 రోజుల నుంచి నిద్రలేదు. నిన్నే ఆ అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్లారు, తను సారు చెప్పింది ముఖ్యంగా నీకు అని అన్నాడు. అంతా నీ వల్లే, నువ్వు తనకి దూరంగా ఉంటే ఇంత సీన్ జరిగేది కాదు కదా. ఎప్పుడు ఏ అమ్మాయిని నీ దగ్గర కూడా నించోనివ్వని నువ్వు అదేంటో దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చావు, కొంపదీసి నువ్వు తనని లవ్ చేస్తున్నావా అని అడిగాను వాణ్ణి. కొన్ని రోజులాగు ఇండియాకు వస్తా కదా, అప్పుడు చెప్తాను నా స్టైల్లో ఆ క్వశ్చన్కి ఆన్సర్ అని రొమాంటిక్గా అన్నాడు మా బావ. నిజంగానే అడుగుతున్నా బావా, నిజం చెప్పు, నిన్ను తనకు ఇవ్వటం నాకు హ్యాపీనే అన్నాడు. నీకు గూబ పగులుద్దే, అయినా నేను లేకపోతే నువ్వు సుఖపడిపోతావే, అందుకే నిన్ను వదలను అన్నాడు. నేను సైలెంట్గా ఉండిపోయా.
వాడే, చూడు వైషు, ఈ ప్రపంచంలో నువ్వు తప్ప నాకెవ్వరూ నచ్చరు, అది నీకు తెలుసు అని నాకు తెలుసు, సో యాక్ట్ చేయకు అన్నాడు. నాకు మాత్రం లోపల బోల్డంత ఆనందం ఆ మాటలకు. బావా త్వరగా వచ్చేవా ఇండియాకి అని అడిగాను. ఇంకా 1 year ఉండాలే తప్పదు. ఆ మాట ఇండియాలో ఉన్నప్పుడు అనుంటే ఈ పాటికి మనకు ఇద్దరు బుడతలు పుట్టేవారు. నేను సిగ్గుపడుతూ ఛీ మారవ బావా నువ్వు అన్నాను. ఇంతకు ఫీవర్ తగ్గిందా అని అడిగాడు. ఏమో రాత్రంతా నిద్రలేదు బావా, నువ్వే రెచల్తో డూయట్ పాడుతున్నట్లు కల వచ్చింది నాకు, ఆ కలని నిజం చేయమంటావా అని నవ్వుతూ అన్నాడు వాడు. చంపేస్తా దానిని నిన్ను కలిపి నేను అన్నాను. కూల్ వైషు, అంత సీన్ లేదులే నాకు అన్నాడు. ఆ రోజంతా కాల్ ఎంతసేపు మాట్లాడ్డామో తెలియదు. మధ్యలో ఛార్జింగ్ అయిపోయినా అక్క ఫోన్లో కంటిన్యూ చేశాం. పాపం వాడికి నిద్ర లేకపోయినా సరే నాతో తీరిగ్గా జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పేశాడు. ఆ రోజు చాలా ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ టైం మా బావ నా వాడే అన్న ఫీలింగ్తో హ్యాపీగా నిద్ర పట్టింది నాకు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు నా సెమ్ రిజల్ట్స్ వచ్చేశాయి. M2 subject పోతుందేమో అనుకున్నా. అదే విషయం కూడా మా వాడికి చెప్పాను. పోదులే కంగారు పడకు అన్నాడు. నా బాధ ఆ సబ్జెక్టు పోతుందేమో అని కాదు, నేను పాస్ అయితే గిఫ్ట్ ఇచ్చి సెలబ్రేట్ చేస్తా అన్నాడు వాడు. ఎక్కడ సెలబ్రేషన్స్ ఆపేస్తాడేమో అని నాకు భయం. తీరా రిజల్ట్స్ చూసేసరికి షాక్ అయ్యాను. మనం ఎగ్జామ్స్లో టాప్ 92% వచ్చింది. బీటెక్లో అంతేలేండి, చదవనప్పుడు టాపర్లు అవ్వటం, బాగా చదివినప్పుడు సబ్జెక్ట్ లాగటం మాకు కామన్, పెద్ద సర్ప్రైజింగ్గా అనిపించదు. ఫస్ట్ కాల్ వాడికే చేశా, బాబా నేను అన్ని సబ్జెక్టులు టాపు, సెలబ్రేషన్స్ అర్జెంటుగా పంపు అని అన్నా. వాడు చూద్దాంలే అని లైక్ తీసుకున్నాడు. అంతే, ఎగ్జామ్స్లో టాప్ వచ్చిందట మూడు ఉత్సాహం రెండు పోయాయి నాకు. నా ఫ్రెండ్ సుస్మితకి కూడా ఒక బావ ఉన్నాడు, కానీ వాళ్ళ లవ్ వాళ్ళ ఇంట్లో తెలియదు. దానికి వాళ్ళ బావ ఎగ్జామ్స్లో అన్ని సబ్జెక్టులు క్లియర్ చేస్తే చాలు, నెక్స్ట్ డే ఫుల్ పార్టీ ఇస్తాడు తనకి. ఆ రోజు దాని ముచ్చట్లు చూడాలి, అబ్బో మా బావ అంటూ ఎగురుతుంది క్లాస్ రూమ్ అంతా. మావాడు ఉన్నాడు కదా, భూమి బద్దలైన చీమ కుట్టినట్లు కూడా ఉండదు. నాకు ఫస్ట్ వచ్చిన ఏం ఫీలింగ్స్ లేకుండా మాట్లాడేసరికి నాకు ఆ ఫస్ట్ వేస్ట్ అనిపించింది. సాయంత్రం కాలేజ్ నుంచి మూడిగా ఇంటికి వెళ్ళాను. నాన్న, అమ్మ, అక్క ఏదో ఫంక్షన్కి వెళ్తున్నారు. నేను కనీసం రిజల్ట్స్ వచ్చాయని కూడా చెప్పలేదు వాళ్లకు. మా నాన్న, వైషు రిజల్ట్స్ ఎప్పుడొస్తాయి అన్నారు. ఈ రోజే వచ్చాయి నాన్న అన్నాను నేను. మరి చెప్పలేదే అన్నారు. 92% వచ్చింది అని చెప్పాను నాన్నకి. ముద్దు పెట్టుకుని కంగ్రాట్స్ కూడా చెప్పాడు మా నాన్న. మా అక్క, నీకేనా అన్ని మార్కులు వచ్చింది, మరి ఎగ్జామ్స్ సరిగా రాయలేదు అన్నావుగా అంది. ఏమోనే, కరెక్షన్ చేసినోడిని అడుగు ఎలా చేశాడో అని అన్నాను నేను. ఇంతలో మా నాన్న, సరే గాని నీకు ఏదో పార్సిల్ వచ్చింది, నీ రూమ్లో పెట్టాను, వెళ్ళి చూడు అన్నారు. నాకా ఏం పార్సిల్ అంటుండగా నా బుర్రకు గుర్తుకొచ్చింది. వెంటనే రూమ్లోకి పరుగులు పెట్టాను. రూమ్లో వెళ్ళి చూసేసరికి పెద్ద టెడ్డీ బేర్ బొమ్మ, ఇంచుమించు 6 feet ఉంటుంది, అంటే మా బావ హైటు, పైగా పీచ్ కలర్, ముద్దొచ్చేస్తుంది చూడ్డానికి.
రోహిత్ యుఎస్ నుండి పంపాడంట, సెలబ్రేషన్స్ మామ కొన్నాడంట, మధ్యాహ్నం తెచ్చి ఇచ్చి వెళ్ళిపోయాడు. అత్తమామ కంగ్రాట్స్ చెప్పారే నీకు అని చెప్పింది మా అక్క. నేను దానికి రిప్లై ఇస్తూ ముందే పంపించాడు అంటే వాడికి నా మీద ఎంత నమ్మకమో, రిజల్ట్స్ రాకుండానే పంపాడు అని రూమ్లో ఎగిరి గంతేశాను. సరే అయిపోయిందా, ఇంకా ఫంక్షన్కి వెళ్దాం రావే అంది మా అక్క. నేను రానక్క, బోల్డంత పని ఉంది, రికార్డ్స్ రాయాలి అన్నాను. సరే అని వెళ్ళిపోయింది మా అక్క. వెంటనే ఫోన్ అందుకుని సంతోషంతో బావకి కాల్ చేశాను. కానీ వాడు కాల్ లిఫ్ట్ చేయలేదు. రీజన్, మావాడు పార్ట్ టైం జాబ్ అన్నాను కదా, అందుకని బిజీ ఉంటే కాల్ లిఫ్ట్ చేయడు. నేను ఆ టెడ్డీని చూస్తూ మా బావ అనుకుని గట్టిగా హగ్ చేసుకుని ముద్దు పెట్టుకున్నాను. అప్పుడు సడన్ గా గుర్తొచ్చింది, మా బావ అమెరికా వెళ్ళకముందు మా టెర్రస్ మీద మా ఇద్దరి మధ్య జరిగిన డిస్కషన్. మా బావ అమెరికా వెళ్లే 2 రోజుల ముందు మా ఇంటికి వచ్చాడు. ఆ రోజంతా నాతోనే ఉన్నాడు. నాకు లక్ష జాగ్రత్తలు చెప్పి మా అక్కని నన్ను ఒక కంట కనిపెడుతూ ఉండమని మా అక్కను నాకు బాడీ గార్డుగా పెట్టాడు. ఆ రోజు నైటు టెర్రస్ మీద మా డిస్కషన్. నీకు ఏం కావాలి అక్కడి నుంచి అని అడిగాడు. ఏం వద్దు అన్నాను నేను. ఇప్పటికీ మనకి వాడితో అంత క్లోజ్నెస్ లేదు, షో చెయ్యకు చెప్పు అన్నాడు. అప్పుడు మనము ఇంటర్ సెకండ్ ఇయర్, పైగా వాడంటే భయము, సో లిస్టు చెప్పలేకపోయాను. ఇప్పుడైతే బంపర్ ఆఫర్ అని ఒక ఫ్లైట్ పట్టేంత లిస్టు చెప్పేదానని. అప్పుడు మన ముఖానికి తెలిసింది ఒక టెడ్డీ బేర్ మాత్రమే. చిన్నప్పుడు మా మమ్మీని పెద్ద టెడ్డీ బేర్ కొనమంటే నువ్వే టెడ్డీ బేర్లా ఉన్నావు, నీకెందుకే టెడ్డీ అనింది. అయినా నా ఏడుపు చూడలేక ఒక చిన్న టెడ్డీని కొనిచ్చింది. అది పింక్ కలర్, నాకు అస్సలు నచ్చలేదు. మా అక్కకి అది నచ్చి నా దగ్గర నుండి తీసేసుకుంది. అది ఆ టైంలో గుర్తొచ్చి, బావా మా అమ్మని పెద్ద టెడ్డీని కొనివ్వమంటే కొనివ్వలేదు, అందుకే నీ హై టెడ్డీని కొని పంపియవా అని అడిగాను. ఎందుకే నా హైట్ టెడ్డీ అని అడిగాడు మావాడు. ఆ అని ఆలోచించా. ఏం చెప్పాలో ఆ టైంలో అర్థం కాక సడన్ గా నువ్వు గుర్తుకొస్తే దానిని హగ్ చేసుకుందామని అనేసి టంగ్ స్లిప్ అయిపోయా అని నాలుక కరుచుకున్నా. వెంటనే వాడేమనుకున్నాడో కానీ నిజంగానే నన్ను హగ్ చేసుకున్నాడు. అలా ఒక 5 నిమిషాలు ఎంతకేం వదల్లేదు. నాకేమో టెన్షన్, ఏంటి వీడు అని గింజుకుంటున్నా వదలమని. ఆ టైంలో చాలా ఇబ్బందిగా అనిపించింది. చివరకు నుదుటి మీద ఒక ముద్దు ఇచ్చి వదిలేశాడు. తర్వాత వాడి కళల్లో ఒక సేడ్ ఫీలింగ్ అది కవర్ చేస్తూ, ఇది చాలు కదా టెడ్డీ ఇంకెందుకు అన్నాడు. విధవ సరిపెట్టేశాడు అని అనుకున్న ఆ క్షణం. కానీ వాడి ఫీలింగ్ ఆ రోజు నాకు అర్థం కాలేదు. ఈ రోజు మాత్రం ఆ రోజు మళ్ళీ తిరిగి వస్తే బాగుండు అనిపించింది నాకు. టెడ్డీ కన్నా వాడే నా ముందు ఉంటే బాగుండు అని ఏదో విచిత్రమైన ఫీలింగ్. కానీ ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే ఆ రోజు నేను అడిగింది ఇప్పటికీ గుర్తుపెట్టుకుని పంపాడు అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాడు ఎదురుగా ఉంటే అప్పుడే పెళ్లి చేసుకుందామని అనిపించింది నాకు. I miss him so much. Hello friends, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం.